కేరం మూవీ టికెట్స్ బుక్ చేద్దామని బిఎంఎస్ ఓపెన్ చేశాను. కార్డులో నుంచి బుక్ చేస్తే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందని వెంటనే బుక్ చేశా. చాలా చీప్ కాస్ట్కి వచ్చాయి. టూ హండ్రెడ్కే నాకు నా ఫ్రెండ్స్కి టికెట్స్ వచ్చేసాయి. గాడ్ బ్రో, ఏంటి జాలి చూపిస్తున్నావా, స్కెచ్చా అనుకునేలోపు వర్షం స్టార్ట్. జల్సా మూవీలో పవన్ కళ్యాణ్కి మాకు ఏది అంత ఈజీగా దొరకదు. లాస్ట్కి ఏం చేస్తాం, సంకనాకుతూ ఊబర్ బుక్ చేసుకున్నాం. అది కూడా చాలా చీప్గా టూ ఫిఫ్టీ రూపీస్కే. ఏ రైడ్ అయితే ఉంది పళ్ళు ఎరగొట్టుకోవడానికి అని చెప్పి ఎక్కేసాం. గాడ్ బ్రో మా దరిద్రంలో ఇంకొంచెం మసాలా యాడ్ చేద్దాం అనుకున్నాడో ఏమో, ఊబర్ ఆటో ఎక్కి స్ట్రీట్ చివరికి వచ్చేసరికి వర్షం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. నా లైఫ్లో ఎప్పుడూ ఇంత వర్స్ట్ సిచ్యువేషన్ మళ్ళీ రాదనుకున్న ప్రతిసారి he prove me wrong. హాల్లోకి ఎంటర్ అయిపోయాం భయ్యా ఆన్ టైంకి, లేదంటే హీరోయిన్ కూడా కోపం వస్తుందంట. నేనైతే ఈ సాంగ్ కోసం మూవీకి వచ్చాను, మీరు కూడా నా అలాగే ఈ సాంగ్ కోసం వచ్చుంటే కామెంట్ చేయండి.
ముత్యమా ముత్యమా బసవా, ముద్దులే మత్తుగా ఇసవా.